చూసుకున్నట్లయితే so మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు సోమవారం నాడు అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి.
Written, Vishwa produce చేసి, producer, he's pretty much everything in the movie. So happy to be here, Nagarjuna గారు.
so AP తెలంగాణలో సోమవారం నాడు అయితే భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట.
And ఇంత the energy that is here, I think P is just going to next level because of your energy and Nagarjuna గారు energy.
ఆల్రెడీ వాయుగుండం తీరం అయితే దాటిపోయింది. సో తీరం దాటిన తర్వాత ఆల్రెడీ వర్షాలు అయితే పడతాయి కాబట్టి so రాష్ట్రంలో అటు తెలంగాణ ఇటు ఏపీ రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే అయితే తెలంగాణకు మాత్రం భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట.
And so నేను just so happy to be a part of this film.
అయితే ఏపీకి మాత్రం కొంతవరకు మాదిరిగా వర్షాలు అయితే తగ్గబోతూ ఉన్నాయి.
I think almost eleven hours looks phenomenal what she does.
కానీ తెలంగాణకు మాత్రం భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి.
And మనందరికీ తెలుసు మ్యాథమెటిక్స్ ఎంత పెద్ద అండ్ ఎఫ్ వన్లో నేను ఎంత పెద్ద వాడుతున్నానో నాగార్జున గారు ఏం
తెలంగాణలో మాత్రం సోమవారం నాడు భయంకరమైన వర్షాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఏపీలో మాత్రం కొంతవరకు తగ్గుతుందన్నమాట వర్షపాతం. అయితే రాయలసీమలో మాత్రం లైట్గా అయితే వర్షాలు అయితే పడతాయి.
మ్యాథమెటిక్స్ అంటే ఇష్టం.
ఏపీలో కోస్తా ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు వర్షాలు అయితే తగ్గుతాయి అన్నమాట.
మనం ప్రమోట్ చేసే అన్ని అన్ని ఇంటర్వ్యూస్, అన్ని క్యాంపెయిన్ మొత్తం చూస్తే ఒక్కొక్కరికి మ్యాథ్స్ అంటే ఇష్టం సార్ ఇప్పుడు దాకా.
సో మ్యాక్సిమం ఏదేమైనా రేపు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది ఏపీలో కొంతవరకు. తెలంగాణలో మాత్రం భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వాతావరణ శాఖ ప్రజలకు కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది.
మా అమ్మాయిని తీస్తున్నారా, మా అమ్మాయిని తీస్తున్నారా? అండ్ thirty five story నేను ముందు విన్నా, రియల్లీ లైక్ చాలా చాలా బాగుంది and I'm sure it be So I'm sure this will be identified by lot of people.
సో అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి వేటకు కూడా ఎవరినైతే వెళ్ళొద్దని చెప్పారనమాట. సో ఇది మనకు ప్రజెంట్ latest update. అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా ఏ జిల్లాను అయితే mention చేయట్లేదు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన channel subscribe చేసుకొని.
Thirty five is about relationships.